హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. ఇవాళ నుండి మాఘమాసం స్టార్ట్ కదండి. రోజు ఉదయాన్నే maghapuranam చదువుకుందాం. అందులో భాగంగా ఇవాళ మొదటి రోజు పారాయణ. పూర్వం మహర్షులు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, స్వామి, స్నానానికి ధ్యానాధికమైన తపస్సుకి ప్రశాంతము, పావనము, సిద్ధిప్రదము అయిన ప్రదేశాన్ని మాకీ భూమండలంలో నిర్దేశించండని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని చూపి, మహర్షులారా, నేను ఈ చక్రాన్ని విసురుతాను. అది ఎక్కడ పడితే ఆ ప్రదేశం తృణకాష్ట జల సమృద్ధమైన తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించండి. అక్కడ మీరు ప్రశాంతంగా జప తప హోమాదులను నిర్వహించుకోవచ్చని చెప్పి తన చక్రాన్ని విసిరినాడట. ఆ మహావిష్ణువు యొక్క చక్రనేమి పడిన ప్రదేశాన్ని నైమిషారణ్యమని వ్యవహరిస్తూ శౌనకాది మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారక్కడే నివసిస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే భూమండలంలోని వివిధ ప్రాంతాలలోని ఆయా ఆశ్రమాలలోని మహర్షులు చూడటానికి వస్తుండేవారు. అలాగే రోమహర్షణుడో ఆయన కుమారుడు సూత మహర్షియో అందరిలా ఆ యాగాన్ని చూడడానికి వచ్చేవారు. ఇలా ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యాగం ఒకదానిని ప్రారంభించారు. ఆ యాగం కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యాగాన్ని చూడాలని చాలామంది మునులు దేశం నలుమూలల నుండి ఆసక్తితో వచ్చారు. అలా వచ్చిన వారిలో సూత మహర్షి ఉన్నారు. శౌనకాది మునులు ఆయనకెదురు వెళ్ళి సగౌరవంగా తీసుకుని వచ్చారు. తగిన ఆసనంపై కూర్చుండబెట్టి అతిథి సత్కారాలను చేశారు. సాష్టాంగ నమస్కారాలు చేశారు. తదుపరి ఆయనతో ఇలా అన్నారు: సూత మహర్షి, మీ తండ్రి గారు రోమహర్షణుల వారు. పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను వివరించడంలో సాటిలేనివారు. శరీరం పులకించి ఆనంద పారవశ్యంచే రోమాలు కూడా పులకరించేటట్లు చేయగల సమర్థులు. రోమములకు హర్షము కలిగించేవారు గనక రోమహర్షణుల వారిని సార్థకనామధేయులయ్యారు. వారి కుమారులైన మీరు కూడా ఆయనంతటి వారై ఆయనకు తగిన పుత్రులని అనిపించుకున్నవారు. మా అదృష్టవశం వల్ల మీరీ యాగ సందర్శనకు వచ్చి ఉన్నారు. విరామ సమయంలో మాకు పుణ్యకరములైన విషయాలని వినడం మరింత ఫలప్రదమవుతుంది కదా. దయ ఉంచి మాకు పుణ్యకథలను వివరించండి అని ప్రార్థించారు. సూత మహర్షి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి సుఖాసనంగా కూర్చుని వారి మాటలను విన్నాడు. తానును వారందరికీ నమస్కరించి చిరునవ్వుతో, మీకు నా మీద ఉన్న అభిమానానికి కృతజ్ఞుణ్ణి. పుణ్యకార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాలను చెప్పడం కూడా ఒక అదృష్టమే. అది కూడా యజ్ఞంలా పవిత్రమైన కార్యమే. ఈ రూపంగా నన్ను ఈ పుణ్యకార్యంలో ఇలా అన్వయించేటట్లు చేసే మీ అందరికీ నేను కృతజ్ఞుణ్ణి. మా తండ్రి గారి వలన విన్నదాన్ని అనుసరించి వ్యాసమహర్షుల వారి దయావిశేషం చేత నాకు తెలిసిన విషయాన్ని మీ అనుగ్రహంచే స్ఫురింపచేసుకుని యథాశక్తి వినిపించి మీ ఆనందాశిస్తులని భగవత్కృపని పొంద ప్రయత్నిస్తాను. మీ ఆజ్ఞ ఏమిటి అని సవినయంగా అడిగాడు. ఆ సూత మహర్షి యొక్క వినయ విధేయతలు చూడండి, అవి కూడా మనం నేర్చుకోవాల్సినవే. మనం చదువుకునే చాలా పురాణాల్లో సూత మహర్షి శౌనకాది మునులకు చెప్పినట్టుగానే చదువుకుంటాం కదండి.
అప్పుడు మునులు సూత మహర్షి, లోగడ కార్తీక మాసం, వైశాఖ మాసం వీని యొక్క వైశిష్ట్యాన్ని, ఆయా మాసాల్లో చేయవలసిన వ్రతానుష్ఠానాలని వివరించి మాకు ఆనందం కలిగించారు. ప్రస్తుతం మాఘమాస మహిమను వివరించండని కోరారు. అప్పుడు సూత మహర్షి క్షణకాలం కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండి తండ్రిగారిని గురువులను తలుచుకుని నమస్కరించి కన్నులు తెరిచి మునులకు మరల నమస్కరించి ఇలా ప్రారంభించారు. మహర్షిదత్తములారా, మీరడిగిన ప్రశ్న సారవంతమైనది. విశేషించి సామాన్య పూజానికానికి మరింత ఉపయోగించేది. చదువుకున్నవారు కొద్దిమంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకుని పుణ్యం సంపాదించుకుంటారు. పై విధంగా చేసే సావకాశం లేనివారు తరించడానికి ఈ విషయం బాగా ఉపకరిస్తుంది. పూర్వమొకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇదే విషయాన్ని అడిగింది. గృత్సమద మహర్షి మొదలైన వారు చెప్పిన విషయాలని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన విషయాలతో పాటు చెప్పెదను వినండి. పార్వతీదేవి పరమేశ్వరునితో, విశ్వాత్మక సర్వలోకేశ్వర సర్వభూత దయానిధి ప్రాణేశ్వర, మీ మాటలు అమృతము కంటే మధురాతి మధురములై నా చెవులకు మరింత ఇంపుగానున్నవి. కృపతో మాఘమాస మహిమను వివరింపగోరుతున్నానన్న పార్వతితో పరమేశ్వరుడు, కళ్యాణి జగన్మంగళ, నీవడిగిన విషయము మిక్కిలి నిగూఢమైనది, గంభీరమైనది. నాకిష్టురాలవైన నీకు చెప్పరానిదేముంది? తప్పక చెప్పెదను విను. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తినందుదురు. గోపాదం మాత్రం మునిగేంత జలప్రవాహంలోనైనా చేసిన స్నానం అధిక పుణ్యప్రదం. మొదటి స్నానము వాని సర్వపాపములు పోగొట్టును. రెండవ స్నానము వానికి వైకుంఠలోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడవ స్నానం అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది. ఇట్టి మహాత్మునికి నేనేమివ్వగలనని శ్రీ మహావిష్ణువే ఆలోచనలో పడును. ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయానే నదీ ప్రవాహంలో గాని సరస్సులో గాని స్నానం చేయువారికి ముక్తి కలుగుతుంది. ఊరికి వెలుపలున్న సరస్సు, నూయి, కాలువ మొదలైన వానిలో చేసిన స్నానం పాపనాశనం, మోక్షదాయకం సుమా. తెలిసి కాని తెలియక గాని బలవంతముగా కాని మాఘమాసమున ఒక్కమారు స్నానమైనను సూర్యోదయమునకు ముందుగా చేసినచో వాని పాపములన్నీయు పోవును. భక్తిభావముతో నెల అంతయు చేసినచో విష్ణులోకమును చేరును. స్నానము చేసి పురాణము విన్నచో అతడు ఋషి అయి జన్మించును. ఎట్టి పాపకర్మలాచరించిన వాడైనను మాఘమాస ప్రాతకాలమున మాయందు స్నానమాడినచో వాని పాపములను మేము నశింపచేయుదమని జలములు ఘోషించుచున్నవి. మాఘస్నానము చేసిన వారికి సంసార భయము లేదు. ఆడంబరము కొరకు గాని భయము చేగాని బలవంతముగా కాని మాఘస్నానము చేసిన వాడు పాప విముక్తుడై పుణ్యాత్ముడగును. అశక్తుడు తాను మాఘస్నానము చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణనిచ్చి వాని నుండి స్నానఫలమును పొందవచ్చును. మాఘస్నానమును చేసి చలికి ఆగలేని వారు శ్రీహరిని స్మరించుచు మంట యొద్ద చలికాగవచ్చును. ఈ మాసమున నిరుపేదలకు వస్త్రదానము కాని కంబళదానము కాని చేసిన స్నానఫలమునంది పుణ్యవంతులగుదురు. బలవంతముగా స్నానము చేసిన వారికి, చేయించిన వారికి పుణ్యము కలుగును. ఈ స్నానమును అన్ని వర్ణముల వారును చేయవలెను. మాఘస్నానము చేయువారిని నిందించినను, పరిహసించినను, నివారించినను మహాపాపము కలుగును. పార్వతి, మాఘస్నానము సద్యోముక్తిప్రదము, దానికి సాటి లేదు. శక్తి లేని వారు కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనమును చేసి పురాణమును విన్నను వారికి స్నానఫలము కలుగును. అన్ని మాసములలో మాఘమాసముత్తమము. కావున మాఘమాస స్నానమనంత పుణ్యప్రదము సుమా. దిలీపుడును మహారాజు పెక్కు యాగములను చేసిన పుణ్యాత్ముడు, ఉత్తముడైన ప్రజాపాలకుడు. ఇతనొకనాడు వేటకు వెళ్ళెను. అనేక మృగములను వేటాడి అలసిపోయెను. మనోహరమైన సరస్సునొక దానిని చూసి అచట కొంతకాలము విశ్రమించి తన నగరమునకు ప్రయాణమయ్యెను. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడొకడా మహారాజుకు కనిపించెను. రాజు వానికి నమస్కరించి ఆశీస్సులందెను. ఆ బ్రాహ్మణుడు, మహారాజా, పరమ పవిత్రమైన మాఘమాసమున ఈ సరస్సున స్నానము చెయ్యకుండా పోతున్నావేమి? మాఘమాసమున చేయు నదీ స్నానము కాని సరస్నానము కాని మిక్కిలి పుణ్యమిచ్చునని ఎరుగవా అని ప్రశ్నించెను. అప్పుడు రాజు మాఘస్నాన మహిమను చెప్పమని కోరగా అతడు, రాజా, నీవిప్పుడు ఈ సరస్సున తప్పక స్నానము చేసి పొమ్ము. మాఘమాస స్నాన మహిమను మీ గురువగు వశిష్ఠ మహర్షుల వలన తెలుసుకునమని చెప్పి తన దారిన తాను పోయెను. దిలీప మహారాజు మాఘమాస స్నాన మహిమను తెలుసుకునవలెనని తమ కులగురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమమునకు వెళ్ళెను. గురువును దర్శించి నమస్కరించి మాఘమాస స్నానమహిమను తెలియగోరెను. వశిష్ఠ మహర్షి దిలీపుని ఆశీర్వదించి ఇట్లనెను: నాయనా దిలీప, నీ కోరిక విశిష్టమైనది. మాఘమాసము చాలా విశిష్టత కలిగినది. మాఘమాసము శివకేశవ ప్రీతికరమైనది. ఆ నెలలో చేసిన పుణ్యకార్యములు ఇతర దినములలో చేసిన పుణ్యకార్యముల కంటే ఎక్కువ పుణ్యమిచ్చును. మాఘమాసమున ప్రాతకాలమున చేసిన స్నానమే సర్వపాపములను పోగొట్టి అక్షయములైన పుణ్యఫలమునిచ్చును. స్నానమే ఇంత అధికమైన పుణ్యమునిచ్చునచో పూజ పురాణ శ్రవణాదుల వలన ఎంతటి ఫలముండునో ఊహించుకును. మాఘస్నానము వలన సర్వ దుఃఖములను పోగొట్టుకుని శుభలాభములను పొందిన కొందరి వృత్తాంతములను వివరింతును. దాన్ని బట్టి మాఘమాస వైశిష్ట్యమును తెలుసుకున్న ప్రయత్నింపుము. పూర్వమొకప్పుడు భయంకరమైన క్షామము వింధ్య హిమాలయ పర్వతముల మధ్యనున్న భూమిలో కలిగెను. దీనివలన సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పశువులు, పక్షులు, సర్వప్రాణులు మిక్కిలి బాధపడినవి. అట్టివారిలో భృగుమహర్షి ఒకడు. అతడును ఆ ప్రాంతమును విడుచుటకు ఇష్టము లేకున్నను కైలాస పర్వత ప్రాంతము కడకు చేరి తనకు నచ్చిన ప్రదేశమందు ఆశ్రమము నిర్మించుకుని తపమాచరించుకొనుచుండెను. పవిత్రము మనోహరము అయిన ఆ దివ్య ప్రదేశమునకు గంధర్వులు, యక్షులు, కిన్నెరులు మున్నగు దేవజాతుల వారు వచ్చి విహరించి ఉత్సాహము పొందుతుండిరి. ఒకనాడు గంధర్వుడొకడు భార్యాసమేతుడై ఆ ప్రదేశమునకు వచ్చెను. అతడు భృగుమహర్షికి నమస్కరించెను. అతడి శరీరము మిక్కిలి సుందరమై, గంభీరమై, మనోహరమై ఉంది. వాని ముఖము మాత్రం పులిముఖమై ఉండెను.
అందువలన అతడు ఎంత చక్కగా ఉన్నను పులిమగము వలన విచిత్రమై భయంకరమై ఉండెను. అతడు భృగు మహర్షికి నమస్కరించిన తర్వాత, మునీశ్వర, నాకు భోగభాగ్యములన్నీ ఉన్నవి. ఈ నా భార్యను చూసితిరి కదా, ఈమె సౌందర్య గుణ సంపద నిరుపమానములు. నేను గంధర్వుడను. మానవుల కంటే దివ్యశక్తులు కొన్ని ఉన్నవి. కాని భయంకర వికారమై ఈ పులిమగము నాకు బాధాకరముగా ఉన్నది. దీనిని పోగొట్టుకొనుట ఎట్లో తెలియరాకున్నది. ఈ వికారము వలన నాకు గల సుఖములు భోగములు నన్ను సంతోషపరచడం లేదు. దయ ఉంచి నాకీ వికార రూపము పోవు ఉపాయమును చెప్పండని ప్రార్థించెను. భృగు మహర్షికి గంధర్వుని పరిస్థితికి జాలి కలిగింది. వానికి సాయము చేయవలననుకున్నాడు. నాయనా, పురాకృత కర్మము ఎవనినీ విడవదు. గత జన్మలో చేసిన పాపము వలన నీకీ పరిస్థితి కలిగినది. పాపము, దురదృష్టము, పేదరికము ఈ మూడును జీవిని బాధించును. ఇట్టి వాటిని పోగొట్టుకుని శుభలాభము పొందవలెనన్న పుణ్యనదులయందు స్నానము, పవిత్ర క్షేత్రములయందు దేవపూజ చేసుకొనవలయును. ఇట్టి స్నానాది క్షేత్రదర్శనములను పవిత్రమైన కాలములో చేసినచో సద్యఫలము కలుగును. కాలమంతయు మంచిదే. అయినను మాఘమాసము విశిష్టమైనది. ఈ నెలలో చేసిన స్నానము, పూజ, జపము, తపము జీవికి గల పాపములు పోగొట్టి శుభములను వెంటనే కలిగించును. అన్ని పుణ్యనదులలో స్నానాధికము చేసినచో వచ్చు ఫలితము మాఘమాసములో నదిలో గాని, సముద్రంలో కాని, కాలువలో కాని, సెలయేరులో కాని ఏ స్వల్ప జల ప్రవాహమైనను అందు స్నానము చేసినచో వచ్చును. అనగా మాఘస్నానము ఏ ప్రవాహమున చేసినను సర్వతీర్థములయందు చేసిన పుణ్యమునిచ్చునంత గొప్పది. ఏ జాతి వారికైనను అనంత పుణ్యమునిచ్చును. నీ అదృష్టవశమున ఇది మాఘమాస ప్రారంభము. కావున నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలమున మాఘస్నానమును, ఇష్టదేవతా పూజను అచటనున్న నదిలో చేయుము అని భృగు మహర్షి ఆ గంధర్వునకు చెప్పెను. ఆ గంధర్వుడు ముని చెప్పినట్లుగా అచటి నదిలో మాఘస్నానమును, తీరమున ఇష్టదేవతా పూజను విడవక మాఘమాసమంతయు చేసెను. ఆ పుణ్యవశమున వాని పులిముఖము పోయి వానికి సుందరమైన ముఖము వచ్చెను. గంధర్వుడును ఆశ్చర్యపడి మాఘమాస మహిమను కీర్తించుచు కృతజ్ఞుడై మునికి భార్యతో పాటు నమస్కరించెను. అతని ఆశీర్వాదము నొంది తన భార్యతో పాటు తన లోకమునకు ఎగెను. దిలీప మహారాజా, మాఘమాస మహిమను గమనించితివా? మరి యొక్క కథను చెప్పెదను విను అని వశిష్ఠుడు మరలా ఇట్లా పలికెను. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. దీనివల్ల మాఘమాస పురాణము మరికొంతమందికి చెప్పిన వాళ్ళు అవుతారు. ఇక వశిష్ఠుడు చెప్పిన మరి యొక్క కథను రేపటి భాగంలో చదువుకుందామండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.